ఒంట్లో రక్తం తక్కువగా ఉండి బాధపడే వాళ్ళు బీట్రూట్తో ఇలా ట్రై చేసి చూడండి, రక్తం అనేది ఒంట్లో ఉరకలేస్తుందనమాట. బీట్రూట్ అంటే నచ్చిన వాళ్ళకి ఈ తీరులో చేసి పెట్టారంటే నిమిషాల్లో ప్లేట్ ఖాళీ అవుతుందండి. ముందుగా బీట్రూట్ శుభ్రంగా కడిగి తీసుకొని ఇక్కడ వీడియోలో ఏ విధంగా తురుముతున్నామో అలా తురిమి తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని దోరగా వేయించాలండి. అలానే 3-4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. మీడియం సైజులో ఉన్న 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసినప్పుడే కరివేపాకు వేసుకుంటే కరివేపాకు అనేది మనకి చిల్లి పడదనమాట. ఆ తర్వాత మనము బీట్రూట్ తురిమి పక్కన పెట్టాం కదా, తురుమును కూడా వేసుకొని పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉండగా మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది బీట్రూట్. బీట్రూట్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు, అలానే 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలండి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ అయితే వేసుకోవాలి. ఓవరాల్గా కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న కారం, ఉప్పు, అలానే పసుపు కూడా చక్కగా బీట్రూట్కి పట్టేలాగా కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కలర్ అనేది మనకి ఇంకా మారిపోతుందన్నమాట. అలానే ఇంకొక టిప్ ఏంటంటే కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంటుంది. అలాంటి టైంలో కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందని అర్థం అనమాట. అంతేనండి, ఎంతో సింపుల్గా beatroot turumu fry ఎలా చేయాలో చూసాం కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ అయితే మనకి రోటీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. కనీసం వారానికి ఒకసారైనా పిల్లలు పెద్దలు ఎవరైనా తీసుకోవచ్చు. రక్తం అనేది ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది మనకి. డెఫినెట్గా blood అనేది పెరుగుతుందండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.